తెలుగు నటుడు ఫిష్ వెంకట్ జూలై పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదున శుక్రవారం యాభై మూడు సంవత్సరాల వయసులో మరణించారు. ఈ నటుడు బహుళ అవయవ వైఫల్యం కారణంగా మరణించారని గుల్టే తెలిపారు. వెంకట్ డయాలసిస్ చికిత్స పొందుతున్నారని గుల్టే తెలిపారు. గత వారంలో ఆయన ఆరోగ్యం బాగా క్షీణించిందని నివేదికలు వచ్చాయి. ఆయన కిడ్నీ మరియు కాలేయ సమస్యలతో బాధపడుతున్నారని తెలిసింది. నటుడిని వెంటిలేటర్పై ఉంచారు. నటుడి కుటుంబానికి ఆర్థిక సహాయం అవసరం. ఆయన కుమార్తె చికిత్స కోసం రూ. యాభై లక్షలు కోరింది. పవన్ కళ్యాణ్ మరియు విశ్వక్ సేన్ వంటి నటులు వెంకట్ కుటుంబానికి ఆర్థిక సహాయం అందించినట్లు సమాచారం. వెంకట్ హాస్య నటనకు ప్రసిద్ధి చెందారు. ఆయన తెలంగాణ యాసలో తరచుగా కనిపించే పాత్రలు గబ్బర్ సింగ్, అదుర్స్, డీజే టిల్లు మరియు ఖైదీ నంబర్ నూట యాభై. వెంకట్ నటించిన కొన్ని ప్రసిద్ధ చిత్రాలు. చక్కని హాస్య సమయంతో ప్రతిభావంతుడైన ఈ నటుడికి చేపల మార్కెట్లో తన హాస్య సన్నివేశంలో ఒకటి వైరల్ అయిన తర్వాత ఫిష్ వెంకట్ అనే మారుపేరు వచ్చింది.